వృద్ధి పొందాలని అమ్మవారి అనుగ్రహం శ్రీ కాలభైరవ స్వామి దేవత కాశీ విశ్వనాథ కాలభైరవ స్వామి దేవత అనుగ్రహ కటాక్షం తథాస్తు తథాస్తు తథాస్తు.
తీసుకో ముక్కు కూర్చో.
స్వాములు స్వాములు ఎక్కడికి వచ్చి రావాలి? మన హిందూ సాంప్రదాయ సనాతన ధర్మాన్ని.
ఉండవు, వీడియో ఇస్తాను, ఒక్క నిమిషం ఇద్దాం.
వెళ్ళిపోతుంది అందరు. స్వామి గారు.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, జై శ్రీ మహాకాల్, గురుదత్తే నమః. ఇది కార్తీక పౌర్ణమి సందర్భంగా నేను అన్ని దేవాలయాలు ప్రత్యేక పూజలు చేస్తున్నాను. లోక కళ్యాణం గురించి, గోహత్యను ఆపడానికి, ఆడపిల్లలను రక్షించుకోవడానికి నా వంతు నేను చేస్తూనే ఉన్నాను. ఈ స్వామిగారు ఆహ్వానించారు కాబట్టి ఇక్కడ దాకా కాలభైరవుని విగ్రహం ఉంది, మీరు ఒకసారి రండి ఈ టెంపుల్ కాడికి అంటే నేను వచ్చాను. ఇవాళ ఇంకా చాలా పొద్దున్న నాలుగు గంటల నుండి ఇంకా పూజా కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా వర నెక్స్ట్ వరంగల్ వెళ్తున్నాను. వరంగల్ తర్వాత మళ్ళీ హైదరాబాద్ వెళ్తాను. ఈరోజు కొద్దిగా బిజీ షెడ్యూల్ ఉన్నది. అంత మొత్తం సనాతన ధర్మం గురించే ఇంత పోరాటం, ఆడపిల్లలు రక్షించుకోవడానికి, గోహత్యను ఆపడానికి.
కొంత తెలంగాణలో స్వేచ్ఛగా తిరిగారు, ఆంధ్రప్రదేశ్లో కొంత నిర్బంధాలు జరిగినాయి కదా, దాని మీద ఏమంటారు?
లేదు, ఏదైనా నా మంచికే. ఇది నేను నేర్చుకుంటున్నా అంతే. అంటే నాకున్న జ్ఞానం మొత్తం హిమాలయస్ జ్ఞానం, లోక జ్ఞానం అనేది చాలా తక్కువ. ఇప్పుడు ప్రజారంగంలోకి వచ్చినాం కాబట్టి కంపల్సరీ కొన్నిటిని నేర్చుకోవాల్సి వస్తుంది, అది కూడా నేర్చుకుంటున్నాను.